అమాయకమైనటువంటి హిందూ మహిళలను తీసుకపోయి బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళు వాడుకొని హిందూ మహిళలను ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లకు పరిమితం చేస్తున్నారు. ఈ లవ్ జిహాదీ నుండి హిందూ మహిళలను రక్షించడం కోసం, దేశంలో గో హత్యలను నివారించడం కోసం, హైందవ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఈ రోజు త్రిశూల దీక్ష ఇవ్వడం జరుగుతుంది. 16 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి హిందూ యువకులకు దేశభక్తి, దైవభక్తితో కూడుకునే విధంగా ఈ త్రిశూల దీక్ష ఇవ్వడం జరుగుతుంది. ఈ దేశాన్ని ప్రపంచంలో పరమ వైభవ స్థానంలో ఉండే విధంగా యువకులు విదేశీ విష సంస్కృతిని అలవర్చుకోవద్దు, స్వదేశీ మన ధర్మంపై అవగాహన ఉండాలని, ఈ దేశాన్ని కాపాడుకోవాలని, ఈ దేశంలో విదేశీయులు మత్తు పదార్థాలతో యువకుల యవ్వనాన్ని కరగదీసే విధంగా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నటువంటి వాళ్లకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు త్రిశూల దీక్ష ఇవ్వడం జరుగుతుంది. ఈ దీక్ష కేవలం దేశభక్తి, దైవభక్తి. ఈ దేశంలో నషా ముక్త భారత్, ఈ దేశంలో డ్రగ్స్ యువతకు ఇవ్వకూడదు, ఈ దేశంలో డ్రగ్స్ నిషేధించాలి, డ్రగ్స్ ను తీసుకొచ్చేటువంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. యువకులను సన్మార్గంలో నడిపించడం కోసమే త్రిశూల దీక్ష ఇవ్వడం జరుగుతుంది. యువకులను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించడం కోసమే త్రిశూల దీక్ష ఇవ్వడం జరుగుతుంది. ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసం, ఈ దేశంలో చదువుకున్నటువంటి విద్యార్థులను ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగం చేసుకునే విధంగా ఆ కల్పనను కల్పించడం కోసమే త్రిశూల దీక్ష ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
విదేశీ కుట్ర, విదేశీ వాళ్ళు మన దేశాన్ని చిన్నాభిన్నం చేయాలి, విస్తీర్ణం చేయాలి, మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్రలు పొందుతా ఉన్నారు. మరి వీటన్నిటిని అరికట్టించడానికి మన 16 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల యువత ముందుకొచ్చి త్రిశూల దీక్ష తీసుకొని బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈరోజు భారీ ర్యాలీగా ఈరోజు మన పోచం మైదాన్ మండి బజార్ నుండి పెద్ద పదసంచలన కార్యక్రమం ఈరోజు ఉంది. మరి త్రిశూల దీక్ష ఎందుకంటే గో వంశ హత్య నివారించడం కోసము, ధర్మాంతరాన్ని బంధం చేయడం కోసము, మన దేశాన్ని లవ్ జిహాద్ నుండి బయటికి తీసుకురావడం కోసము, మన హిందూ యువకులు నషాముక్త భారత్ గా ముందు తీసుకోవడం కోసము, మన క్రమశిక్షణ కోసము, మన ధర్మం కోసము యావత్ హిందూ బంధువులందరూ సంఘటితంగా యువత ఒక శక్తిగా ఒకటే దగ్గర మనం ఉండడానికి ఈ త్రిశూల దీక్ష కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఈ త్రిశూల దీక్షలో కాజీపేట, వరంగల్, పరకాల, వర్ధన్నపేట, వరంగల్లో విభాగంలో ఉన్న కార్యక్రమాలలో మన యువకులందరూ పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమము సంతోషంగా, ఆహ్లాదకరంగా హిందూ యువకులందరూ ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేసుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ బజరంగ్ దళ్ తరపు నుంచి స్వాగతిస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజులలో బజరంగ్ దళ్ నుండి అద్భుతమైన కార్యక్రమాలు ఉంటాయి. యువతకు, నిరుద్యోగ యువతకు జాబులు కూడా జాబ్ మేళా ద్వారా మేము అందిస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాము. ఆదిత్య సాయి, బజరంగ్ దళ్ సంయోజక్, వరంగల్ మహానగర్.